తాండూరు పర్యటిస్తున్నారు. పర్యటన సందర్భంగా ఒక బీసీ కమిటీ హాలు మరియు పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ తీసుకొని తాండూరు ప్రాంతానికి వచ్చి, మరి గౌరవ ఎమ్మెల్యే గారు కూడా ఉంటారు కనుక ఆయన ప్రోద్బలంతో బీసీ బిల్డింగ్ కూడా రావడం జరిగింది. మనం పెద్ద ఎత్తున వచ్చి ఆయన మీటింగ్ను జయప్రదం చేయాలని మనం
మంత్రి గారు మరి మా లొంక నరసింహులు పిలుపు మేరకు తాండూరుకు రావడం జరుగుతుంది. మరి ఎమ్మెల్యే పిలుపు మేరకు ఆధ్వర్యం, ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మరి జరగబోతున్న కార్యక్రమానికి మా యొక్క ముదిరాజులకు అందరికీ కలిసి తాండూరు నియోజకవర్గం కాకుండా ఎక్కడ ఎక్కడ వాళ్ళైనా సరే మా ముదిరాజు హిందూ బంధువులకు మరియు స్థలం కేటాయించారు. ఆ స్థలంలో మరి ఆ రోజు ఆవిష్కరణ ఉంది. ఎమ్మెల్యే గారు పాల్గొంటున్నారు, మరి ఇంకా కొంతమంది పాల్గొంటున్నారు, మరియు శ్రీహరి కూడా వస్తున్నాడు. మరి ముఖ్యంగా ఇంకొకటి ఏమనగా వాళ్ళ నరసింహ, లొంక నరసింహ వాళ్ళ ఇల్లు వాస్తా కూడా ఉంది. ఇల్లు వాస్తా కూడా అటెండ్ అవుతాడు. మళ్ళీ కోటిపల్లికి వెళ్తాడు, అక్కడ చేపలు ఈడుస్తాడు. తర్వాత ఆయన వెళ్ళిపోతాడు.
నమస్కారం. శుక్రవారం నాడు స్పోర్ట్స్ మినిస్టర్, స్పోర్ట్స్ మరియు ఫిషరీస్ మినిస్టర్ శ్రీహరి గారు తాండూరుకు రాబోతున్నారు. ఆయన రాకని తాండూరు ప్రజలందరూ స్వాగతించు, అందరూ విజయవంతం చేయాలని కోరుకుంటూ అందరినీ రమ్మని చెప్పి కోరుకుంటున్నాను.
తేదీ 24 శుక్రవారం రోజు మన తాండూరుకి మంత్రి వాకిటి శ్రీహరి గారు, స్పోర్ట్స్ మరియు మత్స్యశాఖ మాత్యులు తాండూరు రాబోతున్నారు. దాన్ని ఉద్దేశించి గత ఎలక్షన్లో హామీలో భాగంగా తాండూరులో మన ఎమ్మెల్యే గారు ఇచ్చిన హామీ నెరవేర్చడానికి తాండూరుకి ఒక ముదిరాజ్ భవన్ను ఆ రోజు ఎలక్షన్లో మాట ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే కందనెల్లి నుండి స్టార్ట్ అయిపోయి అక్కడ నుంచి ముదిరాజ్ భవన్ శంకుస్థాపన చేసుకొని కోటపల్లి ప్రాజెక్టులో చేపలు వదలడానికి మన శ్రీ మంత్రి గారు రాబోతున్నారు కాబట్టి అందరూ పెద్ద ఎత్తున పాల్గొని ఈ యొక్క ముదిరాజ్ భవనం అనేది ముదిరాజుల యొక్క చిరకాల కోరిక, ఎన్నో రోజుల నుంచి కోరుకుంటున్నటువంటి ఒక స్వప్నంలాగా భావిస్తూ ఈరోజు ముదిరాజుల కల సాకారమైందని చెప్పి మేమందరం కూడా గర్వంగా చెప్తున్నాం. ఆ రోజు మాట ఇచ్చి ఎంబడే స్థలాన్ని కేటాయించి మాకు భవనాన్ని కేటాయించినందుకు ప్రత్యేకంగా తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్న గారికి చేతులు జోడించి మా ముదిరాజ్ బంధువుల తరపున నమస్కరించుకుంటున్నాం. ఇంకా రాబో రోజులలో కూడా బీసీడీల నుంచి ఏలోకి మార్చడానికి మరియు అన్ని విధాలుగా కూడా మంత్రి గారికి విన్నవించుకొని మా అందరి కూడా సాధక బాధకాలు చెప్పుకుంటామని తెలియజేసుకుంటూ, వివిధ అభివృద్ధి పథంలో వస్తున్నట్టు అభివృద్ధి పథకాలను శంకుస్థాపన చేసడానికి వస్తున్నటువంటి మంత్రి శ్రీహరి గారికి మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలతో వెల్కమ్ పలుకుతామని చెప్పి, అందరూ కూడా యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ కాంగ్రెస్ మరియు ముదిరాజ్ అన్ని కుల సంఘాల నాయకులు, ముదిరాజ్ సంఘ నాయకులు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ ర్యాలీని విజయవంతం చేస్తారని కోరుకుంటున్నాను.
24 అక్టోబర్ 2025 రోజున మా గౌరవ మంత్రివర్యులైనటువంటి వాకిటి శ్రీహరి గారు, మత్స్యశాఖ, స్పోర్ట్స్ శాఖ మంత్రి, వాళ్ళు తాండూరికి ముదిరాజ్ భవనం ఫౌండేషన్ కోసం వాళ్ళు రావడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఆయనతో పాటు మా గౌరవ ఎమ్మెల్యే అయినటువంటి మనోహర్ రెడ్డి గారు, మరి స్పోర్ట్స్ కార్పొరేషన్ చైర్మన్ శివసేనారెడ్డి గారు కూడా విచ్చేయడం జరుగుతూ ఉంది. ఈ యొక్క కార్యక్రమం కందనెల్లి నుండి ప్రారంభమై అక్కడ అంబేద్కర్ విగ్రహానికి మంత్రి గారు పూలమాల సమర్పించిన తర్వాత అక్కడి నుండి అశేషమైనటువంటి బైక్ ర్యాలీతో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకొని ముదిరాజ్ భవనానికి కేటాయించబడినటువంటి భూమిలో ఈ యొక్క ఫౌండేషన్ ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పి కూడా మనవి చేస్తూ ఉన్నాం. అది కాకుండా అక్కడి నుండి ఆ ఫౌండేషన్ యొక్క కార్యక్రమానికి అందరూ ముదిరాజ్ బంధువులు, మిగతా మిత్రులు, నాయకులు, అన్ని పార్టీల వాళ్ళు కూడా దాంట్లో పాల్గొనాలని చెప్పి మీ అందరికీ నేను మనవి చేస్తూ ఉన్నాను. అక్కడ జరిగేటటువంటి కార్యక్రమం తేదీ 24/11/2023 రోజున ముదిరాజులు అశేషమైనటువంటి జనవాహిని ఈ యొక్క ఎన్నికల్లో కార్యక్రమంలో పాల్గొన్నప్పుడు ఆ రోజు కూడా 24 తారీఖే ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది అందరికీ. మేము మా ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పకుండా తాండూరులో ఎన్నో సంవత్సరాల నుండి పెండింగ్లో ఉన్నటువంటి ముదిరాజ్ భవనం లేదు, మాకు ముదిరాజ్ భవనం ఏర్పాటు చేయాలి ప్రభుత్వం వచ్చిన తర్వాత అనే కార్యక్రమానికి మేము అడిగినప్పుడు ఆ రోజు మనోహర్ రెడ్డి గారు, నేను గెలిచిన తర్వాత తప్పకుండా ముదిరాజ్ భవనాన్ని నేను ఏర్పాటు చేయడంలో కీలక పాత్ర వహించి మీకు ఆ యొక్క భవనం కట్టించే బాధ్యత మీతో పాటు నేను కూడా పాల్గొని కంప్లీట్ చేపిస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అది కాకుండా మాకు ఎంత మంచి ఒక భూమిని కేటాయించిందంటే హైవే మన క్యాంప్ ఆఫీస్ పక్కల ఉన్నటువంటి ఆ యొక్క భూమి మాకు మొత్తానికి ముదిరాజ్ భవనం కోసమే అని చెప్పి ముదిరాజులకే ఈ జాగా కేటాయిస్తున్నా అని చెప్పి ప్రొసీడింగ్స్ ఆగస్టు 5వ తారీఖు 2024న మాకు ఇవ్వడం జరిగింది. మంత్రి గారి ద్వారా పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆ రోజు పర్యటించినప్పుడు మా చేతిలో ఆ యొక్క కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. వీరికి, వీరి ప్రభుత్వానికి, గవర్నమెంట్కు మరియు ముఖ్యమంత్రి గారికి, రెవెన్యూ శాఖ మంత్రి గారికి, ప్రత్యేకించి మరి మనోహర్ రెడ్డి గారికి దీనిపై చొరవ తీసుకొని మాకు కేటాయించినందుకు ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ మరి వారికి రుణపడి ఉంటామని చెప్పి చెప్పుకుంటూ ఈ యొక్క అవకాశాన్ని మాకు కల్పించినందుకు చాలా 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 ధన్యవాదములు అని చెప్పి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఇది కాకుండా ఆ ప్రోగ్రాం అయిన వెంబడే అక్కడి నుండి మేము ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా మరి నర్సింహులు, లొంక నర్సింహులు గారు మా ముదిరాజ్ బంధువుడు, ముదిరాజ్ నాయకుడు, కాంగ్రెస్ బ్లాక్ ప్రెసిడెంట్ కూడా ఆయన కొత్త ఇల్లు ఏదైతే అంతారం గుట్టపైన కట్టిండో ఆ యొక్క ఇంటి వాస్తు పూజలో మంత్రులు వీరందరూ వివిఐపీలు కూడా పాల్గొంటారు. అక్కడి నుండి ఈ పాల్గొన్న తర్వాత అక్కడి నుండి కోట్పల్లి ప్రాజెక్టులో మత్స్యశాఖ మంత్రులు వారు వాళ్ళ ఆధ్వర్యంలో అక్కడ కూడా చేపలు విడవడం కానీ అక్కడ ప్రోగ్రాంలో పాల్గొని తదుపరి హైదరాబాద్కు వెళ్ళడం జరుగుతూ ఉంది. కానీ ఈ యొక్క కార్యక్రమాలు దిగ్విజయంగా అందరూ పాల్గొనాలని చెప్పి కోరుకుంటూ మరి ఇటువంటి భవనము మాకు కేటాయించి మరి భవనం కూడా ఆ రోజు వాళ్ళు నిధులు ఇస్తే, ఇది అఫీషియల్ ప్రోగ్రామే, ఇది నిధులు ఇచ్చి దీంట్లో అందరు కూడా పాల్గొనాలని చెప్పి చెప్పుకుంటూ మరి అందరు కూడా ఇంకా పాల్గొంటున్నారు. అఫీషియల్ ప్రోగ్రాం కాబట్టి మన రమేష్ మహారాజ్ కూడా మాకు ఈరోజే వచ్చింది, ఆయన కూడా వస్తున్నాడని చెప్పి ఇంకా ఎవరు అఫీషియల్గా ఉన్నా వాళ్ళందరూ వచ్చిన తర్వాత తెలుస్తుంది. కాబట్టి ఆ యొక్క ప్రోగ్రాంను దిగ్విజయంగా పూర్తి చేసి మా యొక్క కార్యక్రమానికి, ఎందుకంటే తాండూరు ప్రాంతంలో దాదాపు 65,000 ఓట్లు కలిగిన ముదిరాజ్ బంధువులు వీళ్ళందరూ కూడా వాళ్ళ సంతోషాన్ని ఆ రోజు యొక్క కార్యక్రమం పునాది వేస్తున్నాం కాబట్టి మనకందరికీ మాటిచ్చినట్టుగా మేము ముందలుండి పోరాటం చేసి మీ అందరికీ మాటిచ్చి మీ పట్ల మేము మీ వెనకాలండి నడిపిస్తున్నామా, మీ ముందలుండి నడుస్తున్నామా కాదు, మీ అందరి కోసం అని చెప్పి ఈరోజు ముదిరాజ్ భవనాన్ని మీకు అందించాలని చెప్పి కోరిక మేరకు ఈరోజు ఎల్లుండి 24 తారీఖు నాడు ఈ యొక్క భవన శంకుస్థాపన మనకు చాలా సంతోషం, మన ఆత్మ సంతోషం. అందరికీ కూడా మనం తాండూరు నాయకులకు, తాండూరు ప్రాంతంలో ఉన్న అందరు కూడా మీరు పాల్గొనాలని చెప్పి మరీ మరీ కోరుకుంటూ ఈ అందరు కూడా రావాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.